శ్రీ పరమాత్మనే నమః. అథ చతుర్థోధ్యాయః Jnana Yoga. శ్రీ భగవానువాచ. 1వ శ్లోకము. ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం వివస్వాన్మనవే ప్రాహ మనురిక్ష్వాకవే బ్రవీత్. ఇందులో భగవంతుడు ఏం చెప్తున్నారంటే, ఇప్పటి వరకు అర్జున నేను చెప్పిన ఈ కర్మయోగాన్ని మొట్టమొదటిసారిగా నేను సూర్యుడికి ఉపదేశించాను. సూర్యుడు తన కుమారుడైన మనువుకి, మనువు ప్రజాపతి ఉన్నాడు కదా, ఆయనకి ఉపదేశించాడు. తర్వాత ఆయన తన కుమారుడైన ఇక్ష్వాకుకి చెప్పాడు అని చెప్తున్నారనమాట, ఇక్ష్వాకు చక్రవర్తికి. 2వ శ్లోకము. ఏవం పరంపరా ప్రాప్తం ఇమం రాజర్షయో విదుః సకాలే నేహ మహతా యోగో నష్టః పరంతప. ఇలా పరంపరగా ఆ ఇక్ష్వాకు రాజు నుంచి తర్వాత తరాల వాళ్ళ రాజులందరికీ కూడా కాలక్రమేణా ఈ తర్వాత ఉన్న రాజర్షులందరికీ కూడా, అంటే పూర్వకాలంలో రాజులు కూడా ఋషుల్లాగా కేవలము ప్రభుత్వము తీసుకున్న ప్రజల నుంచి తీసుకొచ్చిన పన్నుల్ని వాళ్ళకే ఖర్చు పెడుతూ ఋషుల్లాగా మునుల్లాగా త్యాగపూర్వకమైన జీవితమే గడిపేవారు. అందుకని రాజర్షులు అని చెప్పారు. వాళ్ళందరికీ అలాగ వస్తూ వస్తూ వచ్చింది. అయితే కాలంతో పాటు ఇది నెమ్మదిగా అంతరించడం మొదలైంది అని చెప్తున్నారు అర్జునుడికి. 3వ శ్లోకము. స ఏవాయం మయా తేత్య యోగః ప్రోక్తః పురాతనః భక్తోసి మే సఖా చేతి రహస్యం హేతదుత్తమం. ఈ రహస్యమైన అంటే అతి గోప్యమైన సూక్ష్మబుద్ధికి మాత్రమే అర్థమయ్యేటట్టి ఈ యోగం ఏదైతే ఉందో ఎంతో పురాతనమైనది. నేను నీకు, నువ్వు నా భక్తుడివి, సఖుడివి, మళ్ళీ నాకు పూర్తిగా శరణాగతుడై ఉన్నవాడివి కాబట్టి నేను నీకు చెప్తున్నాను, చెప్పాను అని చెప్తున్నారనమాట. అర్జున ఉవాచ. 4వ శ్లోకము. అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః కథమేతద్విజానీయాం త్వమాదౌ ప్రోక్తవానితి. అయితే ఇక్కడ అర్జునుడికి ఒక సందేహం వచ్చింది. కృష్ణ, నువ్వేమోను నీ జన్మేమో ఇప్పుడుది, నాకు సమకాలీనుడివి, సూర్యుడు ఎప్పుడో అనాది నుంచి ఉన్నాడు. ఇప్పుడు ఆయనకి నువ్వు దీనిని ఉపదేశించాను అంటున్నావే, నాకేం అర్థం కావట్లేదు, అది నేను ఎలా అర్థం చేసుకోను అని అడుగుతున్నారనమాట. మనకి అంటే అర్జునుడికి అంత దగ్గరగా భగవంతుని లీలలన్నీ చూస్తున్నారు, ఆయన జ్ఞానము అంతా ప్రకాశం అంతా చూస్తున్నారు. కానీ ఆయనకి కూడా ఒక రకమైన సందేహం అనమాట. అంటే భగవంతుడిని అర్థం చేసుకోవడం చాలా కష్టము. అందుకని అప్పుడు నెక్స్ట్ శ్లోకంలో ఈయన మనకి సమాధానం చెప్తున్నారు భగవంతుడు. శ్రీ భగవానువాచ 5వ శ్లోకము. బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్థ పరంతప. అరే ఇప్పుడు పరంతప అంటే నువ్వు శత్రువులను గడగడలాడించే అయ్యి ఉండేవాడు అవ్వచ్చు, కానీ జ్ఞానం విషయంలో నేను చెప్పేది విను అన్నట్లు చెప్తున్నారనమాట. నీకు నాకు అనేక జన్మలు గడిచాయి. అవన్నీ నీకేమో జన్మలు, నాకేమో అవతారాలు. నీవు కర్మఫలాల ద్వారా పొందిన జన్మలవి, నేనేమో నేను స్వయంగా ధర్మ పరిరక్షణ కోసము సాధుజన ఉద్ధరణకి నేను తీసుకున్నాను. ఆయన అంతటా ఆయనే ఆ జన్మలు సృజించుకున్నారు తనను తాను. ఇవన్నీ కూడా ఈ జన్మలన్నీ కూడా నా అవతారాలు, నీ జన్మలు అన్నీ నాకు తెలుసు, కానీ అవి నీకేమీ గుర్తుండవు. అందుకనే నువ్వు ఇలా నన్ను ప్రశ్నిస్తున్నావు అని చెప్పి తను ఆయన ప్రశ్నకి సమాధానం చెప్తున్నారనమాట.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.